బాధాకరం. నేను ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, మీరు నిజంగా ఎగ్జామ్స్కే ప్రిపేర్ కండి. మీ తరఫున మేము కొట్లాడతాం, మీ తరఫున మేము గల్లీకి పోతాం. ఎందుకంటే మీరు వచ్చి కొట్లాడడానికి తెలంగాణ తెచ్చుకోవాలి, మీరు వచ్చి ఎర్రటెండలో కూర్చొని ధర్నాలు చేయడానికి తెలంగాణ తెచ్చుకోవాలి. మేము కొట్లాడతాం మీ పక్షాన, మేము పోయి ఊరూరులో జాగృతం చేస్తాం. మీరు చదువుకోండి, దృష్టి దాని మీద పెట్టండి, ఉద్యోగాలు తెచ్చుకోండి. రేపటి తెలంగాణ భవిష్యత్తు ఎట్లా మళ్ళాలి అనేటటువంటి దాని మీద ఆలోచన చేయండి. ఇందాక తమ్ముడు మన ఉపేందర్ మంచి మాట చెప్పిండు, డెఫినెట్లీ ఒక ట్రిబ్యునల్ ఉండాలక్క, ట్రిబ్యునల్ ఉంటే ఇక్కడనే సొల్యూషన్ వస్తుంది అని చెప్పి. అట్లాంటి మంచి ఆలోచనలు ఎవరికి వస్తాయి, కన్స్ట్రక్టివ్ ఆలోచనలు ఎవరికి వస్తాయి? చదువుకున్న వాళ్ళకి, ఆలోచన పరులకు వస్తాయి. సో మీ ఆలోచన రేపటి తెలంగాణ భవిష్యత్ నిర్మాణానికి అవసరం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మీరు అక్కడ నిర్ణయాలు తీసుకునే దగ్గర ఉండాలి, మీరు కలెక్టర్లుగా ఉండాలి, మీరు ఆర్డీఓలుగా ఉండాలి, మీరు డిఎస్పీలుగా ఉండాలని ఒక అమ్మగా నేను చెప్తా ఉన్నా, ఒక అక్కగా కూడా కాదు. కాబట్టి మీకోసం అహర్నిశలు కొట్లాడతాం. మీరు ఏదైతే నన్ను 2-3 మాటలు అడిగినరో ఖచ్చితంగా మా లీగల్ వింగ్ ఏదైతే ఉన్నదో, మా నరేందర్ యాదవ్ గారు ఉన్నాడు, ఆయన పేరు పెట్టడమే ఒక మంచి పేరు పెట్టిండు, లీగల్ ఎయిడ్ వారియర్స్ అట, టీజే లా. మేము వారియర్స్ లాగా కొట్లాడతాం అక్క అని చెప్పి మా న్యాయ విభాగానికి టీజే లా అని పేరు పెట్టినాం. దానిలో ఇప్పటికే దాదాపుగా ఒక 50 మంది పైచిలుకు లాయర్స్ ఉన్నారు. ఇంకా అడిషనల్గా యాడ్ చేస్తాం. మీకు ఏదన్నా కేసులు ఉన్నప్పుడు సీనియర్స్ కావాలంటే వారి సలహాల సూచన మేరకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎట్ the same time మరి నిరుద్యోగులకు సంబంధించి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇష్యూ, నాకు పర్సనల్గా బాగా బాధ అనిపించే ఇష్యూ, నేను తెలుగు భాషను బాగా అభిమానిస్తాను, తెలుగు బాగుండాలని కోరుకుంటా. మన రాష్ట్రాల్లో పరిపాలనే కాదు, న్యాయస్థానాల్లో తీర్పులు కూడా తెలుగులో ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తిని నేను. మరి ఇవాళ తెలుగులో ఎగ్జామ్ రాస్తే మార్కులు వస్తలేవంటే, తెలుగులో ఎగ్జామ్ రాస్తే ఉద్యోగాలు వస్తలేవంటే ఏడికి పోవాలి మనం? ఇప్పటికే న్యాయమూర్తులకు తెలుగు రాక న్యాయం అందుతలేదు ప్రజలకని నెత్తి నోరు బాదుకుంటున్నాం మనం. గ్రామాల్లో ఉన్నటువంటి ఒక్క మనిషి కూడా కోర్టు అంటే భయపడతారు, కచీలు అంటే భయపడతారు, ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడతారో మనకు అర్థం కాదు. మరి ఇదే ఒరవడి కొనసాగిస్తూ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని తీసుకుపోయి రేపు గ్రామాలలో జిల్లా కేంద్రాల్లో పనిచేయమంటే మన ఊర్లో ఉన్న ప్రజల బాధ వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది? ఖచ్చితంగా గ్రూప్ 1 ఎగ్జామ్స్ తెలుగులో రావాలి. ఏవైతే ఫండమెంటల్ మిస్టేక్స్ జరిగినాయో, కనీసం తెలుగు పేపర్ లేకుండా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఏదైతే పెట్టినరో ఆ బేసిస్ మీద కూడా మనం న్యాయస్థానాల్లో పోరాటం చేద్దాం. తెలుగు మీడియం వచ్చిన వాళ్ళని ఫిల్టర్ చేసేటటువంటి ఈ ప్రక్రియను కూడా ప్రశ్నిద్దాం. తప్పకుండా తెలుగు మీడియం, అదేవిధంగా ఉర్దూ మీడియంలో రాసినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అంటే జనరల్గా జాగృతి నుండి ఎప్పుడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టినా చివరిలో తీర్మానాలు చేసి ఆ తీర్మానాల ప్రతిని గవర్నర్ గారికి పంపుతాం, ముఖ్యమంత్రి గారికి పంపుతాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సంతకాలు సేకరణ చేసుకొని కూడా పంపడం జరుగుతుంది. సో తీర్మానాలలో ఒక 5 ప్రపోజల్స్ మన వాళ్ళు రాయడం జరిగింది.
ఇందులో తీర్మానాలలో ప్రధానంగా ఇవాళ ఎజెండా అయినటువంటి వెంటనే ప్రభుత్వం గ్రూప్ 1 నియామకాలను రద్దు చేయాలని, తిరిగి prelims and mains exams conduct చేయాలని మొదటి తీర్మానం చేస్తూ ఉన్నాం. మీకు అందరికి సమ్మతమేనా? జై తెలంగాణ. అట్లానే ఏదైతే ఈ అన్యాయం జరిగినటువంటి గ్రూప్ 1కి సంబంధించి రిజల్ట్స్ ఉన్నాయో వాటి కోసం న్యాయస్థానాల్లో పోరాటాన్ని చివరికంటా కొనసాగిస్తామని రెండో తీర్మానం చేస్తా ఉన్నాం. మూడవది, వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి మనం తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, 2 లక్షల ఉద్యోగాల సాధన కోసం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, TGPSC ప్రక్షాళన జరగాలి తక్షణమే, దానికోసం ఒక కార్యాచరణ తీసుకుందాం. ఎందుకంటే గంగాధర్ సార్ ఏదైతే చెప్పిండ్రో ఆఫీసర్లే బెదిరింపులకు దిగడం అనేది ఇది చాలా దారుణం. ఖచ్చితంగా TGPSC ప్రక్షాళన చేయాలని, ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ అండ్ మెంబర్స్ని ప్రభుత్వం తొలగించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక చివరిది, రిజర్వేషన్లను మనకు రద్దు చేసి రిజర్వేషన్లను పోగొడుతున్నటువంటి జీవో 29ని వెంటనే రద్దు చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.